హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో అయితే కనుక మనకి ప్రొద్దుటూరులో కేవీఆర్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వాళ్ళు అయితే కనుక నూతనంగా ఒక ప్రాజెక్ట్ అనేది వేసినటువంటి వీడియోలు అయితే కనుక ఆల్రెడీ అయితే మీరు చూసారండి. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి మనకు ప్రేమనాథ్ రెడ్డి విల్లాస్ అండి. ఇప్పుడు చూడొచ్చు అదే కనుక ఇంటి ఈ వెంచర్ కి సరౌండింగ్స్ లో కూడా హౌసెస్ అనేది కూడా నిర్మాణాలు అయితే ఆల్రెడీ ఉన్నాయన్నమాట. ఈ వెంచర్ లో వచ్చేసి మనకు నాలుగు సెంటర్లు వచ్చేసి మనకు టూ బిహెచ్కే హౌస్ అనేది కేవలం అంటే కేవలం ఇరవై ఎనిమిది లక్షలు కానీ సేల్ అనేది చేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక ఈ రోజు పూజ భూమి పూజ అయితే కనుక జరిగిందండి. ఈ చాలా మంది కూడా అయితే కనుక అటెండ్ అయితే అయినారనమాట. ఇక్కడ వచ్చేసి బుకింగ్స్ అనేది స్టార్ట్ అయ్యాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే వచ్చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మీరు ఒకసారి సైట్ వచ్చి చూడండి, మీకు నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చూడొచ్చు ఆల్రెడీ అయితే వర్క్ అయితే కనుక వర్క్ అయితే కనుక ఇప్పుడు జరుగుతుందండి. రోడ్డు వర్క్ అయితే కనుక ఆల్రెడీ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. జస్ట్ అయితే కొద్దిగా పెండింగ్ ఉంది. హౌసెస్ అనేది నిర్మాణం అనేది ఈ రోజు భూమి పూజ స్టార్ట్ అయ్యి అయితే కనుక రేపటి నుంచి అయితే కనుక నిర్మాణం అనేది జరుగుతున్నాయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నానండి.